సంహిత బ్రాహ్మణములని, కాఠక ఆరణ్యకములని, ఉపనిషత్తులని. దీన్ని మూడు కాండలు అంటారు. ఒకటి కర్మకాండ, రెండు ఉపాసనాకాండ, మూడు బ్రహ్మకాండ అన్నారు. అంటే దాన్నే జ్ఞానకాండ అంటారు వేదాంతం. ఈ మధ్యలో ఉండేటువంటిది ఏమిటి అంటే ఉపాసన. ఈ ఉపాసన అనేటువంటిది అటు కర్మకి సంబంధం, ఉపాసన అనేటువంటిది బ్రహ్మకి సంబంధం, జ్ఞానానికి సంబంధం. దీన్ని లోకంలో మనకు అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే శాస్త్రంలో ఒక మాట చెప్పారు, దేహలి దత్త దీపన్యాయము అన్నారు. రాత్రులు కరెంటు పోతుంది. పూర్వం మన పల్లెటూళ్ళలో కరెంటు సాయంత్రం అయితే కరెంటు ఉండేది కాదు. సాయంకాలం అయ్యేసరికి లాంతర్లు, బుడ్డులు అన్నీ కూడా గ్లాసులు అన్నీ కడుక్కుని ముగ్గుతో తుడుచుకుని పెట్టుకునేవాళ్ళు రెడీగా. వీధిలో పెట్టుకుంటే ఆ రెండు గదుల్లో దీపం రావాలి, గుమ్మం మీద పెట్టేవారు. లోపల గదిలో పెడితే గదికి మాత్రమే చూపిస్తుంది, వీధిలో పెడితే వీధిలో మాత్రమే కాంతి వస్తుంది. అదే గుమ్మం మీద పెడితే అటు ఇంట్లో గదిలోకి కాంతిస్తుంది, ఇలా వీధిలోకి కాంతిస్తుంది. దీనే దేహలి దత్త దీపన్యాయం అన్నారు. దేహలి అంటే గుమ్మం, దాని మీద పెట్టినటువంటి దీపం ఏ రకంగా అయితే రెండు పక్కల కాంతిని ప్రకాశింపజేస్తుందో అలాగా వేద కాండత్రయంలో ఉపాసనా కాండ అనేటువంటిది అటు కర్మకి అనుసంధానం, కర్మని వృద్ధి చేస్తుంది, ఇటు జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంది. అంటే అర్థం ఏంటి? ఇది బ్రిడ్జి లాంటిది ఉపాసన. ఈ ఉపాసన అనేటువంటిది కనుక లేకపోతే కేవలం కర్మ ఒకటే చేస్తామండి, యజ్ఞాలు మాత్రమే చేస్తాము అని అంటే శంకరుల వారు మరి వేదమే నిందించింది కూడా దాన్ని. అష్టాదశోత్తమవరం చేషు కర్మ. దానికి ఏం చెప్తారంటే తెప్ప మీద వెళ్ళేటువంటిది ఒక చిన్న పడవ, తెప్ప మీద వెళ్ళేటువంటిది. సముద్రాన్ని దాటడానికి షిప్ ఉండాలి, కానీ ఈ చిన్న మడుగు దాటడానికి ఉపయోగించే పడవ నదిని దాటడానికి, సముద్రం దాటడానికి పనికిరాదు. అలాగే సంసారం అనేటువంటిది అనేక జన్మల, కోట్ల జన్మలు ఎత్తినటువంటి మానవ జన్మ ఈ భవం అనే సాగరం దాటాలంటే ఊరికే తెప్ప వేసుకుని దాటుతానంటే ఎక్కడ కుదురుతుందా నీకు? తెప్ప సముద్రాన్ని దాటిస్తుందా? ఈ ఖండం నుంచి ఆ ఖండానికి వెళ్ళాలంటే షిప్లో వెళ్ళాలి, అదే నిలబడుతుంది, లేదా సముద్రంలో తెప్ప నిలబడదు. అలాగా 18 మంది ఋత్విక్కులతో తెప్పతో మాత్రం వెళతాను అంటే యజ్ఞం అంటే తెప్ప కింద చెప్పారు. ఎప్పుడూ ఉపాసన లేకపోతే, ఉపాసనకి మూలం భక్తి, ఉపాసన లేకపోతే కనుక కర్మ అనేటువంటిది ఆ రకంగా తెప్పలాంటిది. అలాగే ఉపాసన ఉన్నట్లయితే నువ్వు చేసిన కర్మ వల్ల చిత్త సంస్కారం ఏర్పడుతుంది. చిత్తము అంటే లోపల మనస్సులో ఒకటి ఉంటుంది, అంతఃకరణ చతుష్టయం అంటారు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నారు. ఈ లోపల ఉంటాయి ఈ కరణాలు. ఆ నాలుగు కలిపి రెండే, మనస్సు చిత్తం కలిపి ఒకటి, బుద్ధి అహంకారం కలిపి ఒకటి. నేను అనేది ఏదైతే ఉందో అది బుద్ధి నుంచి వస్తుంది. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, ఆ సూర్యుడు అద్దం మీద పడితే అద్దం మీద పడినటువంటి రిఫ్లెక్షన్ చీకటి గదిలో పెట్టామంటే గదంతా కాంతిగా ఉంటుంది.
కానీ గదిలోకి సాక్షాత్తు సూర్యుడు వెళ్ళట్లేదు. మధ్యలో అద్దం అనేటువంటి దాని మీద సూర్యుడు పడడం వల్ల, సూర్యకాంతి పడడం వల్ల ఈ రిఫ్లెక్షన్ అక్కడ అవుతుంది. ఇలా మన బుద్ధి యందు పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. లోపల ఉండేటువంటి అంతర్యామి రూపంగా ఉన్నటువంటి పరమాత్మ జీవుడు అనేటువంటి బుద్ధి మీద ఆ కాంతిని ప్రకాశింపజేస్తే ఆ రిఫ్లెక్షన్ వచ్చి నేను అనేటువంటి జీవుడి మీద పడుతుంది. అది చూసి ఏమనుకుంటున్నాడు? గదిలో పడుతున్న కాంతి చూసి మొత్తం లైటింగ్ ఉంది గదంతా సూర్యుడే అనుకుని భ్రమపడుతున్నాడు. అంటే నేనే ఇది అని అనుకుంటున్నాడు. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే బుద్ధి మీద పడుతోంది. ఆ బుద్ధి మీద పడేటువంటి పరమాత్మ చైతన్యం కనుక ఆగిపోయిందంటే నేననేవాడు విడిపోయి అనంతాకాశంలో కలిసిపోతాడు. అలాగా భక్తి అనేటువంటిది ప్రధానం. ఈ జీవుడు నేను అనేటువంటిది అంతఃకరణ చతుష్టయాన్ని శుద్ధి చేసుకోవాలి. చేసుకోవాలి అంటే చిత్త సంస్కారం కావాలి. చిత్త సంస్కారం కలగాలంటే కర్మ చేయాలి. ఆ కర్మ ఏ రూపంలో చేయాలి? భక్తి రూపంలో చేయాలి. శంకరాచార్యులు వారు చోట చెప్తారు భగవద్గీతలో, భగవద్గీత భాష్యంలో. భగవద్గీత చాలా మంది చదువుతారు, శంకరులు వారి భాష్యం చదివితే ఇంకా బాగా తెలుస్తుంది. గురుముఖత అయినా నేర్చుకోవచ్చు. ఉపాసనం నామ యథాశాస్త్రం ఉపాస్య అస్య అర్థస్య విషయీకరణేన సామీప్యముపగమ్య తైలధారావత్ అవిచ్ఛిన్నతయా సమాన ప్రత్యయ ప్రవాహేణ దీర్ఘకాలం యదాసనం తదుపాసనం అన్నారు. లోకంలో ఉపాసన ఉపాసన అంటే ప్రతివాడు జపాలు చేసేవాడు అందరూ ఉపాసకులే అనుకుంటారు. గురువు దగ్గర మంత్రం పొందేసి ఆయన పూర్ణదీక్షాపురుడు అని చెప్పేసుకుంటారు, వేషాలు వేసేస్తారు, వేసేసి మళ్ళా గడ్డాలు పెంచుకుంటారు, ఉపాసకులు అని చెప్పుకుంటారు. ఉపాసన అంటే చెప్పుకునేది కాదు, అసలు చెప్పుకోక్కర్లేదు. ఒక వ్యక్తిని చూస్తే ఈ ఉపాసకుడు అని మనకు తెలియాలి. సూర్యుడిని చూస్తే ఈ సూర్యుడని ఎవరు పరిచయం చేయక్కర్లేదు. సూర్యుడిని చూస్తే ఆయన సూర్యుడని అందరికీ అర్థమవుతుంది. అలాగే ఉపాసకుడు చూస్తే ఈయన ఉపాసకుడు అని ఎటువంటి వాడికైనా అర్థమైపోతుంది. అది ఉపాసన అంటే. దాని స్వరూపం చెప్పారు ఆయన. శాస్త్రం ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగా ఉపాసన చేస్తూ ఏ మంత్రం అయితే ఉందో ఆ మంత్రానికి అర్థం, అర్థం అంటే ఎవరు? శబ్దం, శబ్దానికి అర్థం. శివ అన్నాం, శివ అంటే పదం, పదానికి అర్థం ఎవరు? ఈశ్వరుడు, పరమాత్మ. అలా మంత్రం ఉంది, మంత్రానికి అర్థం ఎవరు? మంత్రాధిష్టాన దేవత. అర్థస్య విషయీకరణ, అర్థాన్నే విషయంగా పెట్టుకుని ఇంకో ఆలోచన ఉండకూడదు. అర్జునుడు గురి పెట్టినాడంటే పక్షికి అన్నీ కనిపిస్తున్నట్టుగా ఉపాసన చేస్తున్నాము అంటే లోకంలో ఎంత గౌరవం వస్తుంది అనే దృష్టితో అనుష్ఠానాలు చేయకూడదు. 1,00,000 2 లక్షలు పురస్కరణలు చేసి హోమాలు చేసేసామండి, నేను కోటి గాయత్రి జపం చేశానండి, 4 కోట్లు చేసేసానండి, ఈ మధ్యలో కానీ 25 కోట్లు చేశానని కూడా వచ్చాడు ఆయన. హోమాలు చేయమన్నాడు, మేము చేయలేమన్నా, అంత శక్తి మాకు లేదని చెప్తాం. అంచేత సంఖ్య కాదు ఇక్కడ ఉపాసన అంటే, దాన్ని విషయంగా పెట్టుకోవాలి, దేవతని విషయంగా పెట్టుకోవాలి, ఇక తప్పకూడదు. సామీప్యం ఉపగమ్య, లోపల మనం ఏదైతే చెప్పుకున్నామో అంతఃకరణాలు ఆ దేవతకి సమీపంలోనే ఉండాలి ఎప్పుడు కూడా. తైలధారావద విచ్ఛిన్నతయా అన్నారు. నీళ్లు పోసామంటే పైనుంచి చుక్కల చుక్కల కింద అలా అలా వెగుడు దిగుళ్ళుగా అలా పడుతుంది. అదే నూనె పోయింది పైనుంచి ఎక్కడా కూడా మీకు గ్యాప్ లేకుండా ఒక చుక్క కనిపించదు, ఒక బుడగ రాదు, ఒకటే గీత కింద ధార కింద పడిపోతుంది. తైల ధార ఎలా అయితే పడుతుందో తెగనటువంటి అవిచ్ఛిన్నం అంటే తెగనటువంటి భక్తితోటి సమాన ప్రత్యయ ప్రవాహేణ, నది అటు ఇటు రెండు గట్లుంటే మధ్యలో ప్రవహిస్తూ ఉంటుంది. ఏ గట్టు దిగిపోయినా ఊళ్ళో ముంచేస్తుంది. అలా గట్టు లేని ఉపాసన చేస్తున్నారు కాబట్టి లోకాన్ని ముంచేస్తున్నారు వెళ్ళిపోయి. రెండు గట్లు రెండు పక్కన నదికి రెండు గట్లు ఉంటేనే అది రక్షణ గ్రామానికి. ఆ రెండు గట్ల మధ్యలో ఎలాగైతే నది ప్రవహిస్తూ ఉంటుందో ఎడతెరుపు లేనటువంటి ప్రవాహంతో అటువంటి ప్రత్యయం అంటే విశ్వాసం, మంత్రం యందు విశ్వాసం. కొంతమంది లోకంలో చెప్తారు, ఇది చేయమన్నారని అంత జపం చేయమన్నారు, చేసామండి మాకేం ఫలితం రాలేదు అంటారు. నువ్వు ఫలితం మీద దృష్టి పెట్టి చేసావు. నువ్వు ఫలితం మీద దృష్టి పెట్టి చేస్తే ఫలితం ఎలా వస్తుంది? విత్తనం పాతిన తర్వాత మొక్క ఎదిగే వరకు కూడా మర్చిపోయి దాన్ని వదిలేసి నీళ్లు పోస్తూ ఉండాలి, మందులు వేస్తూ ఉండాలి. అంతేగాని మొక్క వచ్చిందా లేదా రోజు విత్తనం తీసి చూస్తుంటే ఎలా కుదురుతుంది? రోజు విత్తనం తీసి చూస్తున్నట్టు ఇంకా మొక్క రాలేదు, ఇంకా మొలక రాలేదు, ఈ లోపల విత్తనం చచ్చిపోతుంది, దానిలో జీవం చచ్చిపోతుంది, కానీ అది మాత్రం రావట్లేదు. ఎందుకు వస్తుంది? దానికి తగినటువంటి ప్రొటెక్షన్ లేదు. బీజం భూమిలో పడింది అంటే దాంట్లో ఉష్ణం పుట్టాలి, వేడి పుట్టాలి. ఆ వేడి వల్ల అది బద్దలవుతుంది. ఆ బద్దలే లోపల నుంచి అంకురం ఏర్పడుతుంది, ఆ అంకురం వృక్షం అవుతుంది. ఇలాగా ఉపాసన చేసేటువంటి వాళ్ళ తపహ అంటే ఉడికిపోవడం, తప అంటే ఉడకడం, తపస్సు అంటే మనస్సుని లోపల ఉండేటువంటి అంతఃకరణ చతుష్టయాన్ని ఉడికించి లోకంలో ఉండేటువంటి విషయాన్ని లోపలికి రానీయకుండా ఏకాగ్రచిత్తంతో ఒకటే రకమైనటువంటి విశ్వాసంతో మనకి ఏ ఫలం వస్తుందో తర్వాత సంగతి, మనం ఇది చెయ్యాలి, ఇది మంత్రము, మంత్రాధిష్టాన దేవత, ఈ దేవత అనుగ్రహం మనం పొందాలి అని ఒక రకమైనటువంటి తపస్సు చెయ్యాలి. ఆ తపస్సు సమాన ప్రత్యయ ప్రవాహేణ. ఎంతకాలం అండి? నేను 10 రోజులు చేశాను, 5 రోజులు చేశామండి, మేము సంవత్సర కాలం దీక్ష చేశామండి, మేము 3 ఏళ్ళు చేసాం. లోకంలో చెప్పుకోము. ఎందుకోసం? అది లోకం కోసం చేసింది, మనం కోసం కాదు. లోకంలో ఉండే ఉపద్రవాలు తగ్గాలి కాబట్టి మా గురువుగారు, మా నాన్నగారు 3 సంవత్సరముల పాటు 1100 రోజులు ఆ మధ్యన కంచి స్వామి వారిని, జయేంద్ర సరస్వతి స్వామి వారిని అరెస్ట్ చేసినప్పుడు 2, 3 ఆయన విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఏమిటంటే ఈ పరిస్థితి ఏమిటి మన దేశంలో అని అడిగితే, బ్రాహ్మీ శక్తి లోపించింది కలియుగంలో. బ్రాహ్మీ శక్తి పెరగాలి అంటే కలియుగంలో అమ్మవారు ఆరాధన చేయమన్నారు. ఏవం సమారాధకతో స్త్రీభిర్వర్షైర్గతాత్మనో పరితుష్టా జగద్ధాత్రి ప్రత్యక్షం ప్రాహచండికా అని మార్కండేయ పురాణంలో ఉన్నది. స్వామి 3 సంవత్సరములు అవిచ్ఛిన్నంగా కనుక అమ్మవారిని ఆరాధన చేస్తే అమ్మవారు సంతుష్టి చెంది లోకంలో ఇటువంటి ఉపద్రవాలను తగ్గించి బ్రాహ్మీ శక్తిని పెంచుతుంది. అది నా బాధ్యత, నేను చేస్తాను అన్నారు నాన్నగారు. ఆ మాట ప్రకారం ఏ రకమైనటువంటి ప్రచారాలు లేకుండా, ఆడంబరాలు లేకుండా విజయనగరం ఆశ్రమంలో 1100 రోజులు మా నాన్నగారు ఆ లక్షచండీ యాగం జరిపించడం జరిగింది స్వామివారి కోసం. అలాగే లోక ఉపద్రవ శాంతి కోసం లోకంలో మనకి అది కూడా మార్కండేయ పురాణంలో కనిపిస్తుంది. వైవస్వతేంతరే ప్రాప్తే అష్టావింశతమే యుగే భూయస్య శతవార్షిక్యాం అనావృష్ట్యాం, 100 సంవత్సరముల పాటు అనావృష్టి అనేటువంటిది ఉంటుంది. అంబసి నీటిని సముద్రంలో తప్ప ఎక్కడా చూడలేట. అది కలియుగం ప్రారంభమైన తర్వాత 28వ మహాయుగంలో ఇప్పుడు నడుస్తుంది అది. అంచేత ఇటువంటి ఉపద్రవాలు శాంతించడం కోసం చెప్పని ఉపాసన దీర్ఘకాలం యదాసనం తదుపాసనం, అటువంటి ప్రత్యయంతో విశ్వాసంతో ఉపాసన చెయ్యాలి అన్నారు. ఇటువంటి భక్తి మూలంగా ఉపాసన అనేటువంటిది ఏదైతే ఉందో వేదంలో ప్రధానంగా చెప్పబడినటువంటిది, ఆ ఉపాసన అనేటువంటిది మూలంగా చేసుకుని వైదిక శాక్తాగమం అనేది ఏర్పడింది. అటువంటి వైదిక శాక్తాగమంలో కృతయుగం రోజున ఇక్కడ కర్కోటకుడు ప్రతిష్ఠ చేశాడు. చేయించింది ఎవరు? దూర్వాస మహర్షి. ఇక్కడ ప్రతిష్ఠ చేయించిన ఆయన దూర్వాస మహర్షి. దుర్వాస మహర్షి అంటే శ్రీ విద్యకి, వైదిక శాక్తాగమానికి ఆయన మూలం అన్నమాట. లోకంలో కొంతమంది ఉపాసనా మార్గంలో, వైదిక మార్గంలో ఉన్న వాళ్ళని అంటుంటారు, అంటే మమ్మల్ని అంటుంటారు, మా గురువు గారిని ఇంకా అంటుంటారు, పరమాచార్యులు ఆయన కొంచెం గంభీరంగా ఉంటారండి, బాగాను ఉంటారు, ఈయన కోపం ఎక్కువండి అంటారు. ఇవన్నీ ఏమిటో తెలుసా? శ్రీ విద్యా మార్గంలో ఉన్న వాళ్ళకి అది స్వతహాగా ఉంటుంది, అది పైకి పైకి ఆ రూపం ఉంటుందన్నమాట, లోపల అలా ఉండదు. నవనీతం ఎన్నవనై తన్నవనీతమభవతు వేదం చెప్పినట్టు నవనీతం ఉంటుంది లోపల. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి వాడు కాబట్టి మనం అమ్మవారి అనుగ్రహాన్ని పొందామంటే పైకి ఆ గాంభీర్యం కనిపిస్తుంది. సింహం కూడా అమ్మవారి దగ్గర అలా కూర్చుంటుంది. లోపల మనస్సు నవనీతంలా తయారవుతుంది. అమ్మవారి యొక్క ఆరాధన చేసిన, శ్రీకృష్ణుడి యొక్క ఆరాధన చేసిన, పరమాత్మ రామభద్రుడి యొక్క ఆరాధన చేసిన వాళ్ళు బయటికి గంభీరంగా కనిపిస్తారు. లోపల ఏ కల్మషాలు ఉండవు, క్రోధం ఉండదు, నిగ్రహానుగ్రహాన్ని వాళ్ళు సమానంగా చూస్తారు. ప్రత్యేకించి ఒకరి మీద నిగ్రహం ఉండదు, అనుగ్రహం ఉండదు, కొంతమంది మీద ఆగ్రహం ఉండదు. ఆగ్రహానుగ్రహాలు రెండు సమానంగా ఉంటాయి. ఇది ఉపాసన నేర్పుతుంది. ఈ లక్షణాలన్నీ కనిపిస్తే ఈ ఉపాసకుడు అంటే తెలిసిపోతుంది. అటువంటి ఉపాసనతోటి ఆ వైదిక శాక్తాగమం అనేటువంటిది నడుస్తుంది. చెప్పేది ఏంటంటే దానికి మూలం దుర్వాస మహర్షి. అటువంటి దుర్వాస మహర్షి ప్రతిష్ఠితమైనటువంటి దేవాలయం ఇక్కడ చాలా విశేషమైన దేవాలయం. దీని గురించి ఎంత చెప్పుకున్నా ఆగమపరంగా ఇంకా పోతూనే ఉంటుంది. అయితే మళ్ళీ దీన్ని పునరుద్ధరించాలి అంటే ఆ రోజుల్లో కట్టారు అంటే చాలా అందరూ కూడా కృతయుగం అంటే ఇంకా అక్కడ ఏమీ కల్మషాలు లేవు, వ్యాపారాలు లేవు, రాసులు రోడ్డు మీద పోసి అమ్ముతూ అలాగా ఎవరికి కావాల్సిన వాడు పట్టుకుపోవడం, అమ్మడం కూడా కాదు. తర్వాత తర్వాత మరి ఎవరన్నా మార్చారో ఏమో మరి తెలియదు. ఒకవేళ మార్చుంటే కనుక మన దేశాన్ని క్షత్రియులు రాజులు పరిపాలించారు కాబట్టి, ప్రభువులు పరిపాలించారు కాబట్టి అసలు పూర్వం దేవాలయాలు కానీ యజ్ఞయాగాది క్రతువులు కానీ ప్రభువులు చేయించేవారు, వాళ్ళ బాధ్యత.
అది రాజతంత్రంలో భగవద్ అనుగ్రహం లోకానికి కావాలి, సస్యశ్యామలమైనటువంటి వర్ష వృద్ధి సమృద్ధి కావాలి అనేటువంటి దాన్ని కూడా టెక్నికల్గా వాళ్ళు దాంట్లో రాజ్యాంగంలో పెట్టుకునేవారు. ఇవాళ వాళ్ళు చేయించరు. ఇవాళ ఎవరన్నా ప్రభువు చెయ్యాలి అంటే మేము భక్తులు అయిపోయామని అనుకుంటారని భయం వాళ్ళకి. ఇవాళ యాగాల జోలికి దేవుడి జోలికి రారు. దేవుడి జోలికి వెళ్తే దేవుడి గుడికి మంత్రి గారు వెళ్ళారని భక్తులు అయిపోయాడు అని అనుకుంటారట. ఇవాళ కొంచెం నటించడం కోసం మళ్ళీ మళ్ళీ ఈ మధ్యకాలంలో వస్తున్నారు అనుకోండి. అయితే భక్తి ఉందా అంటే భక్తి లేదు. అంచేత మరి పూర్వం క్షత్రియులు కట్టించుంటారు అలాగా. అది అలా ఉంటే మరి ఈ రోజుల్లో ఎలా నడుస్తుంది? అంత భక్తి ఎక్కడుంది ఇవాళ? భక్తి పరాకాష్ఠ ఎక్కడుంది? చందాలు పోగేసి కట్టడం, దేవాలయం కట్టడం అనేటువంటిది కలియుగంలో ఎక్కువగా జరుగుతుంది. కలియుగంలో ఈ రకమైన విధానాలు వస్తాయి కాబట్టి భావశుద్ధి అనేటువంటిది భగవంతుడి పట్ల సరైన ప్రత్యయం అందరికీ ఉండదు. కాబట్టి మీరు భగవదారాధన చేసి మీరు ఎత్తిన జన్మ సార్థకం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. కానీ దేవాలయాలు కట్టడానికి, యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి కలియుగంలో మాత్రం మీరు ఉద్యమించకండి అని శాస్త్రం చెప్పింది. కారణం ఏంటంటే అక్కడ భావశుద్ధి కావాలి. దాత అంటే కౌత్సప్రపేదే వరతంతు విష్య అని వరతంతు మహర్షి యొక్క శిష్యుడు కౌత్సుడు చదువు పూర్తయిన తర్వాత గురువు గారికి గురుదక్షిణ ఇవ్వాలి అంటే ప్రభువు దగ్గరికి వెళ్ళాట. పూర్వం చదువుకున్న తర్వాత వాళ్ళు గురుదక్షిణ ఇవ్వాలి. అప్పుడు ప్రభువు దగ్గరికి వెళ్ళి యాచన చేసి వీళ్ళకు ఉన్నటువంటి గురువు దగ్గర చదువుకున్న విద్యతోటి వాళ్ళు డబ్బు సంపాదించి గురువు గారికి దక్షిణ ఇచ్చేవారు. అయితే పరీక్ష ఆయనకి గురువు గారి దక్షిణ అక్కర్లేదన్నారు. అయితే ఆవిడ పరీక్ష పెట్టింది. ఒరే అబ్బాయి, నాకింత సువర్ణం కావాలి అబ్బాయి అని అడిగిందిట. పట్టుకొస్తానని వెళ్ళాట. దానికి ఏదో లెక్క చెప్పారు. పట్టుకొస్తానని వెళితే రఘు మహారాజు, దిలీప్ మహారాజు తరం అయిపోయింది. రఘు మహారాజు మహా గొప్పవాడు. ఆయనకంటే కూడా అది సరాజ్యం గురునాదత్తం ప్రతిపత్యాదిపం భవో దినాంతే లిఖితం తేజ సవిత్రే హుతాశన. ఉదయం భగభగా మండేటువంటి సూర్యుడు ఆయన కాంతిని అగ్నిహోత్రంలో నిక్షిప్తం చేసి ఆయన అస్తమించాడు. ఈ రాత్రంతా కూడా ఆయన ప్రతినిధిగా ఈ అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటాడు. అలాగా దిలీప మహారాజు వెళ్ళిపోతూ రఘు మహారాజు ఆయన తేజస్సుని, ఆయన పరాక్రమాన్ని ఆయన అప్పచెప్పి వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తారు. అటువంటి గొప్పవాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాలి అని వస్తే ఈయన కాళ్ళు కడగడానికి మట్టి ముగ్గుడు ఇచ్చుకుని వచ్చాడు రఘు మహారాజు. కౌత్సుడు వచ్చేటప్పటికి మట్టి ముగ్గుడుతో కాళ్ళు కడగడానికి వస్తే అర్థమైపోయింది, ఇంక ఇక్కడ అడగక్కర్లేదు, అడిగి మళ్ళీ లేదనిపించుకోక్కర్లేదు అనుకుని నమస్కారం అండి, ఏదో యజ్ఞం చేస్తున్నాను అనుకుని తెలిసింది, వచ్చాను, సంతోషం, వెళ్ళొస్తాను. మీరు వచ్చిన కారణం ఏమిటి చెప్పాలన్నారు. చెప్పినా ప్రయోజనం లేదండి అన్నట్ట. అది ఏదైనా సరే నేను చేస్తాను, మీరు ఇక్కడి నుంచి నాకు చెప్పకుండా అక్కడికి వెళితే రఘు మహారాజు ఇంత విశ్వజిత్ త్యాగం చేశాడు. ఆయన ఏం చేశాడు? యాగం విశ్వజిత్ త్యాగం చేశాడు, సర్వస్వం ఆయన ధారపోసేశాడు. కానీ ఒక బ్రాహ్మణికి ఏం చేయలేకపోయాడు అని దేశంలో నాకు అప్రతిష్ట వస్తుంది, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగారంటే ఏమిటి చెప్పండి అన్నారు. ఇది పరిస్థితి, నాకు ఇది కావాలి అన్నారు. సరే అయితే మీరు కూర్చోండి, ఇక్కడ 3 రాత్రులు మా రాజ్యంలో మీరు ఉండండి, నీకు ఏర్పాటు చేస్తామని చెప్పారట. 3 రాత్రులు ఉన్నారు. రాత్రి అనుకున్నాడు, ఆలోచించాడు. మొత్తం జైత్రయాత్ర చేసినప్పుడు, భారతదేశం అంతా జైత్రయాత్ర చేసినప్పుడు కైలాస పర్వతం పక్కనే అలకాపురి, కుబేరుడి యొక్క స్థానం. కుబేర స్త్రియంబక సఖ అన్నారు. కుబేరుడు అంటే ఈశ్వరుడు యొక్క స్నేహితుడు. ఆ కైలాస శిఖరాల పక్కనే అలకాపురి కాబట్టి అక్కడికి వెళ్ళకూడదు. కుబేరుడి మీద దండయాత్ర చేశామంటే ఈశ్వరుడిని అవమానం చేసినట్టు అవుతుంది అని కుబేరుడిని విడిచిపెట్టి మొత్తం దేశమంతా చేశాడు. ఇప్పుడు ఆయనకు ఆలోచన కలిగింది, కుబేరుడిని అట్టు పెట్టాం కదా, ఒకసారి వెళదాం అక్కడికి అని అనుకున్నట్ట. ఒక రాత్రి గడిచింది. యుద్ధాన్ని వెళ్ళడానికి సిద్ధం చేయమన్నారు మంత్రి గారికి చెప్పారు. రెండో రోజు ఇలా అనుకున్న తర్వాత మంత్రి గారు వచ్చి, అయ్యా వెళ్ళక్కర్లేదు అన్నారు. ఏమిటంటే ఆ కోశాగారం మొత్తం నిండిపోయింది, ఇక్కడ ఈయన తలుచుకుంటేనే కుబేరుడికి కంగారు వచ్చింది. ఈయనకి ఎంత కావాలో దానికంటే మించిపోయి 100 రెట్లు ఎక్కువ పంపించాడు. నువ్వు రావక్కర్లేదు నాయనా, నేనే నీ దగ్గరికి పంపిస్తాను, నా మీదకి యుద్ధం ఎందుకు అర్పకుడి మీదకి అని కుబేరుడు ఇచ్చాట. వాళ్ళ పరాక్రమం అలా ఉండేది క్షత్రియులు. అలా వాళ్ళు ఇస్తే వాళ్ళకి కావాల్సింది ఇచ్చి పంపించారు. చెప్పే విషయం ఏంటంటే ఆ రోజుల్లో అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ అలాంటి వాళ్ళు ఉంటారా అంటే లేరని చెప్పచ్చు. చందాలు పోగేసే కట్టే దేవాలయాలు ఎక్కువ, లేరని చెప్పచ్చు అనే మాట ఈ సందర్భంలో మార్చుకోవాలి. అందుకు నేను చెప్పేటువంటిది ఇక్కడ మార్చుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ కూర్చున్నటువంటి వారిలో నేను విన్నాను, వేగేశ్వర వెంకట్రాయ వర్మ గారు వారి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా దేవాలయ నిర్మాణం చేస్తున్నామండి అని చెప్పి అడిగితే వారు చెప్పారు, ఇంత కావాలని ఏదో అడిగారు, అట్లంటే అడిగారు. అలా కాదు, దేవాలయం మొత్తానికి ఎంత అవుతుంది, రాతితోటి కడదాం దేవాలయం ప్రాచీన విధానంలో, దానికి ఎంత అవుతుందో మొత్తం చెప్పండి అని అడిగారు. అయ్యా రాతితో దేవాలయం కట్టడం అంటే ఒక్క దేవాలయమే రాతితో కట్టేది కాదు, ఇక్కడ చాలా దేవాలయాలు ఒకటే అయితే పోనీ రాతితో కట్టచ్చు. ఇక్కడ దేవాలయం ఒకటే కాదు, చాలా దేవాలయాలు ఉన్నాయి. అన్ని దేవాలయాలు రాతితో కట్టాలంటే అయ్యేటువంటి పని కాదు. అంటే ఆర్థికంగా అవ్వదని మేము నిర్ణయించలేం, కానీ కష్టతరం. రెండోది కాలం కూడా ఎక్కువ సమయం పడుతుంది, ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు. సరే అయితే మొత్తం దేవాలయానికి ఎంత అవుతుంది చెప్పండి. దానికి కూడా మీరు క్షమించాలి, మొత్తం దేవాలయం మీరు ఒక్కరికి కట్టిస్తే మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి కదండి. మా గ్రామంలో ఉన్న అంటే దేవాలయం మేము కడుతున్నామని చందాలు పోగేసే కాలంలో మీరు మొత్తం ఇస్తా ఉన్నా కానీ మా వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇవ్వాలండి అని దాన్ని అవాయిడ్ చేసి మీ నుంచి మేము ఇది కోరుకున్నామండి అంటే మళ్ళీ ఆ రఘు మహారాజు ఆయనలో నాకు కనిపించాడు అనమాట. మరి అలాగా కామర్సు రమాదేవి గారు బ్రాహ్మణులు దాతలు ఉండడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒకటి డబ్బు తక్కువగా ఉంటుంది బ్రాహ్మణ కమ్యూనిటీలో, ఉన్నప్పటికీ కూడా కొన్ని భయాలు ఉంటాయి. రేపన్న రోజు పరిస్థితి ఏమిటి అనే భయం బ్రాహ్మడికి ఖచ్చితంగా ఉంటుంది. అసలు ఉండకూడదే బ్రాహ్మడికి రేపన్న రోజు. అశ్వస్తనిక జీవిక అన్నారు శాస్త్రంలో. స్వహ అంటే రేపు, అశ్వస్తన స్వస్తన అంటే రేపటి రోజు, అశ్వస్తన రేపటి రోజున ఆలోచించకుండా బ్రాహ్మడు జీవించాట.
శంకర్ల వారు అదే చెప్తారు, స్వాద్యన్నం స్వాద్వన్నం నతు యాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతాం. ఇది సన్యాసులు చెప్పారని అనుకుంటారు, కాదు, అందరికీ చెప్పారు. స్వాదు అన్నం అని ఎందుకన్నారంటే అన్నం అంటే తినేది ఒకటేని కాదు, మన కోరికలు తీర్చేటువంటిది, మనల్ని నిలబెట్టేటువంటిది. స్వాదు అంటే మనకి కావలసినటువంటిది, మన ఇచ్చ, మన ఎలా కోరుకుంటే అలాగా దాన్ని యాచించుకునైనా నీకు ఎలా కావాలో నువ్వు అలా కోరికలు కోరకు భగవంతుడి దగ్గర. విధివశాత్తు దైవవశాత్తు కనుక నీకు ప్రాప్తించిందా, నువ్వు అనుకోకుండా అప్రయత్నంగా వచ్చిందా, సంతుష్యత, దాంతో సంతుష్టి పడు. దీన్నే అప్రతిగ్రహణం అన్నారు పతంజలి యోగ సూత్రంలో పతంజలి మహర్షి. అప్రతిగ్రహణం అంటే బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, అపరిగ్రహం. అపరిగ్రహం అంటే దొంగతనం చేయడం అస్థేయం, అస్థేయం కిందకు వస్తుంది. అవసరం లేనిది, మనకు అవసరం లేనిది అడిగి పుచ్చుకున్నప్పటికీ కూడా అది స్థేయం కిందకే వస్తుంది. అపరిగ్రహం అంటే మనకి కావాలి కానీ మనం అడగలేదు, అది మనకు వచ్చింది, అది పరిగ్రహంలోకి రాదు, అది అపరిగ్రహంలోకి వస్తుంది. చేసా ఎంత తేడా చూసారా? మనకి అవసరం లేనిది మనం అడిగి పుచ్చుకున్నా కానీ దొంగతనం కిందకు వస్తుంది. మనకు అవసరం ఉంది, మనం ఎవరిని అడగలేదు, విధికి వదిలేసాం, భగవంతుడు పట్టుకొచ్చి ఇచ్చాడు, అది అపరిగ్రహం అవుతుంది, పరిగ్రహం అవ్వదు. అదనమాట. అలాగా పరిగ్రహం రేపు అన్న రోజు ఎలాగ ఏమిటని ఆలోచిస్తారు బ్రాహ్మణకులు. అది లేకుండా ఆ స్థాయికి మరి ఆ ఇంకే నేను చెప్పలేను, నేను చెప్పకూడదు కూడా. అటువంటి ఇందాక మన రాంబాబు గారు, కరణం గారు అన్ని వివరించారు. ఆ స్థాయిలో ఆవిడ దానం చేయడం, ఈ రకంగా రాజుగారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడంలో రాజుగారు నాకు రఘుమహారాజు గారు లాగానే కనిపించారు. కమ్యూనిటీ కూడా అదే సరిపోతుంది, పర్వాలేదు. కలియుగంలో కలియుగ రఘురామరాజు, కలియుగ ఎవరు ఆయన, దిలీప్ మహారాజు కొడుకు రఘు మహారాజు, కలియుగ రఘు మహారాజు.
గురుగారు, రఘు మహారాజు అంటే రాముడు వారు తాతగారు.
అయితే వరతంతు కౌత్సుడు ఎవరు అంటే నాకు జగన్నాథం కనబడ్డాడు.
తాతగారు.
ఆ పరిస్థితిలో కౌత్సుడు జగన్నాథం, అతను వెళ్ళి అడగంగానే ఆయన ఎవరో తెలియకుండా మరి రాంబాబు గారు తీసుకెళ్లారు. అది దూర్వాసుడు పంపించాడు గురువు గారు. నువ్వు అర్చకుండా నిందాకే చెప్పావు కదా, అంటే శిష్యుడు ఇక్కడ. ఆయన వెళ్ళి అడిగేసరికి ఆయన కాదనకుండా ఇవ్వడం, ఏమండి 10,000 రూపాయలు ఇవ్వాలంటే 10 సార్లు తిప్పించుకునే రోజులు ఇవి. శాస్త్రంలో చెప్తారు, యద్ధాతు సౌమ్యత దృష్టం పూర్ణేందో అకళంకత అన్నారట. దాతలో కనుక సౌమ్యత్వం అనేటువంటిది ఉంటే పూర్ణచంద్రుల్లో కళంకం లేనట్టే అన్నారు. పూర్ణచంద్రుల్లో కళంకం లేకుండా ఎక్కడ ఉంటుందండి? పౌర్ణమాసి చంద్రుని చూడడం మచ్చ కనిపిస్తుంది. అంటే దాతల్లో మచ్చ ఉంటుందా అని కాదు అర్థం, దానికంటే గొప్పవాళ్ళు అని అర్థం. దాతు సౌమ్యత దృష్టి పూర్ణేందో అకళంకత. మనం చంద్రుల్లో కళంకాన్ని చూస్తున్నాం కానీ చంద్రుడి కళంకం లేదు. అలాగే దాతలో కళంకాన్ని మానవులు చూస్తున్నారు. కళంకం లేనటువంటి దాతలు ఉండరు అని శాస్త్రం చెప్తుందంటే కొంతమందికి వర్తిస్తుంది అది. కళంకం లేనటువంటి దాతలు ఎవరు అంటే వీరు. లేకపోతే అలా కింద కూర్చోవలసిన అవసరం లేదు.
నేను ఇదంతా చేయిస్తున్నాను కాబట్టి, ఎంత డబ్బులు ఇచ్చాను కాబట్టి మొదటి రోజు నుంచి కూడా నాకు ప్రయారిటీ వేసి, నా ఫోటోలు వేసి, నా ఫ్లెక్స్లు వేసి, నాకు రెడ్ కార్పెట్ వేసి పూర్ణకుంభం బట్టి చాలామంది కోరుకుంటారు. 10,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు కూడా మా పేరు ఎక్కడేసారని కనపట్లేదు అంటారు. ఇలాంటి రోజుల్లో అంత ఇచ్చి కూడా వీళ్ళని దాతలు అన్నారు. దాత అనేటువంటిది కూడా చిన్న పదమే వాళ్ళ ముందు. త్యాగులు, త్యాగి అన్నారు. త్యాగాయ సంపృతార్థానం, డబ్బు ఎందుకు సంపాదించాలంటే త్యాగం చేయడం కోసం సంపాదించమన్నారు. 25% త్యాగమే చేసి అంట. అలాగా ఆయనకి ఎంత ఉందో అంతా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న మనిషి కనిపిస్తున్న మనిషిలా ఉన్నారు. ఈ రోజుల్లో కూడా దాతలు ఉంటారు. దాతారం మంజులు, మేము దాతలు అని చెప్పుకుంటారు. మైకు పట్టుకుని అనౌన్స్ చేస్తారు, మేము 3 లక్షలు ఇస్తాం, మేము 5 లక్షలు ఇస్తాం అంటారు. మొత్తం పబ్లిక్లో వెళ్ళిపోతుంది, కెమెరాలో వెళ్ళిపోతుంది, టీవీలో వెళ్ళిపోతుంది. వాళ్ళు దానికి చాలా ఇచ్చారన్నారు. మాకు ఉన్నారు అలాంటి దాతలు, మాకు వాగ్దానాలు చేశారు, మా పీఠానికి ఇస్తాం ఇస్తాం. వాళ్ళు ఎవరు? వాళ్ళని ఏమన్నారంటే దానవులు అన్నారు. దానం చేద్దాం అనుకుంటారు, చేయలేరు. వాళ్ళు దానవులు. వాళ్ళు దానం చేద్దాం మనసులో అనుకుంటారు, కానీ బయటికి చేయలేరు. ఒక మాట ఇచ్చేశారు, మాటను దానం చేసేసారు. మాటని దానం చేసి విడిచిపెట్టిన వాడు ఎవడు? దానవుడు. మాట ఇచ్చిన తర్వాత మన దగ్గర లేకపోయినా సరే మాట ఇచ్చాం కాబట్టి ఎక్కడి నుంచైనా పట్టుకొచ్చి ఇచ్చేటువంటి వాడు ఎవరు? దాత. అంతకంటే ఎక్కువ త్యాగి ఆయన రఘుమహారాజు. అటువంటి దాతలు ఇవాళ ఈ క్షేత్రంలో ఇక్కడ ఉన్నారు. చందాలు పోగేసి కట్టడం కాకుండా ఎక్కువగా మాట్లాడాము, ఎందుకంటే దాత గురించి మనం చెప్పుకోవాలి. మనకు మనసులో అబ్బా ఈ రోజుల్లో ఇటువంటి వాడు ఉన్నారు, ఎవరో మాకు పరిచయం లేదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో మాకు పరిచయం లేదు. అయితే వ్యక్తులతో పరిచయాలు అక్కర్లేదు, స్వభావంతో పరిచయం కావాలి. శాస్త్రం చెప్పేది అది. యాచనా మోఘ వరమధిగుణే నాథమే లబ్ధకామ అన్నారు. యాచించు వెళ్ళి, ఎవరి దగ్గర యాచించాలి? గుణవంతుడి దగ్గరికి వెళ్ళి యాచించి లేదు అనిపించుకో, నీకు అది గౌరవం. గుణహీనుడి దగ్గరికి వెళ్ళి యాచించు, వాడి పేరు కోసం నీకు ఎంత కావాలో అంతకంటే ఎక్కువ నేను ఇస్తానంటాడు. వాడు ఎవడో పెట్టడు, వాడికి పేరు వస్తుంది. ఒకవేళ వాడు ఇచ్చాడు అంటే మన జీవితం అక్కడితో అయిపోయింది. జీవితాంతం ఇప్పుడు అర్చనలో కూర్చున్నామంటే అలాంటి వాడి దగ్గర డబ్బులు తీసుకున్నామంటే అర్చన వదిలేసి ఉంచి వాడికి వెళ్ళి పూర్ణకుంభం పట్టాలి. అయ్యా అయ్యా రెండు బాబు అనాలి. అంటే అతను ఏం కోరుకుంటాడంటే ఇచ్చిన తర్వాత జీవితాంతం వీడిని బైండ్ ఓవర్ చేసేసుకుంటాడు ఆ దానం పుచ్చుకున్న వాడిని. అక్కడ గుణహీనత అంటున్నారు. అంటే యాచించడం అనేటువంటి గుణవంతుడి దగ్గరికి వెళ్ళి యాచించి లేదనిపించుకోవయ్యా, గుణహీనుడి దగ్గరికి వెళ్ళి యాచించి నువ్వు ఫలితం పొందినా నువ్వు బాధపడతావు అని అన్నారు. ఈ ధర్మం అనేటువంటిది గుణవంతుడు యాచిస్తే రోజుల తరబడి వెళ్ళలేదు. అందమందలుగా కమిటీలు వస్తాం, అందరూ వెళితే తప్ప ఎంతమంది వచ్చారు? వచ్చి అడిగితే డబ్బులు ఇస్తారా? 10 మంది కనిపిస్తే ఆ 10 మందిలో అయితే ఇదేదో కొంచెం వ్యవస్థ ఉన్నట్టు. 10 మంది ఎదుర్కొంటే మనం గొప్ప వచ్చింది కాబట్టి వీళ్ళు 10 మందిలో ఎవరో ఒకరు నా గురించి ప్రచారం చేస్తారు. ఇన్ని రకాలుగా ఆలోచిస్తారు దాతలు. ఎంతమంది చూసామండి, మరి అలా కాకుండా ఇందాక ఆయన మైక్లో చెప్తుంటే నా 3 నిమిషాలు మాట్లాడితే ఆయన నిర్ణయం తీసుకున్నారు అన్నారు, ఇందాక లోపల వినిపించింది. అంత తక్కువ సమయంలో అసంఖ్యాకమైనటువంటి అంత ద్రవ్యాన్ని ఇవ్వడము అంటే ఒక వారే కాదు, రమాదేవి గారు కాదు, అలాగే మరి మన బాబు గారు, కాకినాడ బాబు గారు, ఇలాగ మరి వైశ్య సంఘం సభ్యులు ప్రభల వారు, ఇంకా చాలామంది దాతలు. జత అందరితో పరిచయాలు లేవు కాబట్టి అందరి పేర్లు చెప్పలేకపోతే ఏదైనా సమిష్టిగా ఈ దాతలందరికీ కూడా ఈ కలియుగంలో, ఇది కలియుగం అని చెప్పడానికి వీల్లేదు, ఈ క్షేత్రంలో మనం ఇక్కడ కూర్చున్నామంటే ఈ దువ్వ గ్రామంలో మనం ఉన్నంతకాలం కూడా మనం కృతయుగంలో ఉన్నట్టే. ఇప్పుడు మనం కృతయుగంలో ఉన్నాం, కలియుగంలో లేవన్నమాట. అంచేత వీళ్ళందరూ కూడా కృతయుగంలో ఉండేటువంటి మహాదాతలు, మహానుభావులు అందరూ ఇక్కడ ఉన్న ఋత్విక్కులేమిటి, సేవకులేమిటి, దాతలేమిటి, యజమానులేమిటి, భక్తులేమిటి, అందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరానుగ్రహం కలగాలని చెప్పని ఎక్కువ సమయం తీసుకున్నందుకు క్షమించవలసిందిగా కోరుతున్నాం. ఆశీర్వచనం చేద్దాం కాసేపట్లో. ఓం.
ఇమన్నో భగ్మమిమన్నో దేవ దేవన ఇమమిమన్నో దేవ
దేవ దేవ నో దేవ దేవేషు దేవేషు దేవ నో నో దేవ దేవేషు
దేవేషు దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం
దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞ స్వాహ స్వాహ యజ్ఞం దేవేషు యజ్ఞ స్వాహ
స్వాహ స్వాహ యజ్ఞం యజ్ఞ స్వాహ వాచి వాచి స్వాహ యజ్ఞం యజ్ఞం స్వాహ వాచి
స్వాహ వాచి వాచి స్వాహ స్వాహ వాచి స్వాహ స్వాహ వాచి స్వాహ స్వాహ వాచి స్వాహ
స్వాహ స్వాహ వాచి వాచి స్వాహ వాచే వాచే స్వాహ వాచి వాచి స్వాహ
వాతే స్వాహ స్వాహ వాతే ధా వాతే స్వాహ స్వాహ వాతే ధా
వాతే ధా ధా వాతే వాతే ధా యోత్తమనేరసః
తమహమస్మాముష్యాయనాయ
ఏకధే బ్రహ్మవర్చసాయ గృహ్ణామి
అపాయ ఊర్మోరసః
యోగక్షేమో నః కల్పతామిత్యాహ
కల్పతే హవై తత్ర ప్రజాభ్యో యోగక్షేమః
యత్రైతేన యజ్ఞేన యజంతే.
భవ ఆదిత్యాయ భవ బ్రహ్మాయ రాయ భవాయ రాయ భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయుః సుఖీ భవ. గురు వెనక గురు వెనక నువ్వు.